నచ్చింది చేసుకోండి. తెలంగాణ అప్పు రూపాయలు మూడు పాయింట్ పదిహేడు లక్షల కోట్లే. మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని ఫైర్. తప్పు చేస్తే కదా మేము భయపడతాం. ఏ విచారణకైనా మేము మా నాయకులం సిద్ధం. మాపై కోపంతో రాష్ట్రాన్ని ఆగం చేయకండి. తొమ్మిదిన్నర ఏండ్ల పాలనపై శ్వేతపత్రం విడుదల. B R S working president M L A K T R. B R S పాలనలో విధ్వంసం నుంచి వికాసం వైపు తెలంగాణ ప్రయాణం సాగింది. సంక్షోభం నుంచి సమృద్ధి వైపు పాలన సాగింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత మా ముందు ఎన్నో సవాళ్లున్నాయి. విద్యుత్ రంగాన్ని సంక్షోభం నుంచి గట్టెక్కించాం. మిషన్ భగీరథను నీతి ఆయోగ్ ప్రశంసించింది. బీఆర్ఎస్ పార్టీ తన తొమ్మిదిన్నర ఏళ్లలో అంటే కూడా ఈయన తెలంగాణ సమైక్య పాలన తీరని వివక్ష చూపించారు గత పాల. అవును కదా అబ్బా, ఈయన ఊ అంటే పూర్వ గత పాలకులు ఉద్దేశపూర్వకంగానే జీవన విధ్వంసం చేశారని బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ అన్నట్లుగా బతుకులు ఉండేవని కేటీఆర్ అన్నారు. ఈ పదేళ్ల కాలం అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోరుకున్నది కేటీఆర్. నిన్ను IT మంత్రిని చేయనికే, మీ అయ్యను ముఖ్యమంత్రి చేయనికే, మీ చెల్లెల్ని ఒకసారి ఎంపీ ఒకసారి ఎమ్మెల్సీ చేయనికే, మీ బావను ఉన్న పోస్టులన్నీ మీ బావకు మంత్రి శాఖలు చేయనికే తెలంగాణ రాష్ట్రం చేసుకోలే. ఇక్కడ బో ఉన్నటువంటి ఆంధ్ర పాలకులు ఉమ్మడి పాలనలో బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ నువ్వు అన్నట్టు నిజమే, కానీ ఆ రోజు అట్లా జరుగుతుంది కాబట్టి ప్రభు ప్రభుత్వం వ్యతిరేకంగా కొట్లాడి తెలంగాణ సాధించుకున్నాం. ఈరోజు నువ్వు ప్ర ప్రతిదానికి బాధ ఎందుకు చెప్తావు? ఏమంటారు, తా చాడ తౌడేసి కొట్లాడే ప్రయత్నం ఎందుకు పెడుతున్నావు? అది జరిగింది ఆ రోజు ఎంత, ఆ రోజు నీ నీ వాల్యూ ఎంత, భూమి వాల్యూ ఎంత, పెట్రోల్ వాల్యూ ఎంత, కిరా కిరసనాయిల వాల్యూ ఎంత, బొడ్డల వాల్యూ ఎంత, పల్లీల వాల్యూ ఎంత, నూనె ఎంత, పసుపు ఎంత, కారం ఎంత, ఇవన్నీ ఎంత, ఈరోజు ఎంత, పెట్రోల్ ఎంత, ఆనాడు పెట్రోల్ ఎంత, కార్లు ఎంతమందికి ఉన్నాయి, ఇప్పుడు ఎంత కారం, ఎంతమంది కార్లు ఉన్నాయి, ఆనాడు ప్రభుత్వ అధికారులు ఎంతమంది ఉంటే ఈరోజు ఎంతమంది పెరిగారు, ఇవన్నీ చెప్పాలి కదా. ఆ రోజు ఈ ఆ రోజు జరిగిన దాని గురించి చెప్తా ఉన్నావు, ఆ రోజు జరిగిన దాని గురించి చెప్తా ఉన్నావు, మరి ఈ రోజు జరిగేది ఎందుకు చెప్తలేవు? ఆ రోజు పెట్రోల్ రేట్లు ఎంత ఉండే, అసలు పెట్రోల్ పోసుకోవడానికి ఎంతమంది తన బండ్లు ఉండే, ఇవన్నీ చెప్పాలి కదా. ఇంతసేపు ఉన్నా అప్పుడు జరిగింది. రెజ్లింగ్ జోలికి వెళ్ళాను. ఆరు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు దరఖాస్తులు, అప్లికేషన్లతో గుమ్మం దగ్గరే ప్రభుత్వ సిబ్బంది. పథకాల్లో ఎలాంటి కోత విధించమన్న ప్రభుత్వం ఇప్పటికే రెండు గ్యారెంటీ అమలు చేసిన సర్కార్. మీడియాతో మంత్రి పొంగులేటి. ఆరు గ్యారెంటీలకు ఆరు గ్యారెంటీలు ఇస్తారంట. ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జీలు నియమించిన సీఎం రేవంత్ రెడ్డి పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీల ప్రకటన ఉత్తర్వులు. రాష్ట్రంలోని పది ఉమ్మడి జిల్లాలకు ప్రభుత్వ ఇన్ఛార్జ్ మంత్రులు నియమించింది. అయితే కొత్త జిల్లాల వారీగా కాకుండా పాత ఉమ్మడి జిల్లాల వారీగానే జిల్లాలకు ఇన్ఛార్జ్ నియమిస్తూ పది కీలక నిర్ణయం తీసుకుంది. పది ఉమ్మడి జిల్లాలకు పది మంత్రులు. అంటే ఇదొక ప్రజా పాలన కోసం జరిగినటువంటి ఇన్ఛార్జీల పర్వం ఇది. ఆదాపుకు స్పందన. Naveen Mittal intermediate education director, board of intermediate education secretary బాధ్యతల నుండి తొలగింపు. బాధ్యతలు చేపట్టనున్న శృతి ఓజా ఉత్తర్వు జారీ చేసిన సిఎస్.
ఆయన వెలుగబెట్టింది అత్యున్నత ఉద్యోగం, బ్యూరోక్రాట్గా సవాళ్లను ఎదుర్కొనే విధులు, తన విధి నిర్వహణలో ప్రజా ప్రయోజనాలను పరీక్షించాల్సిన గురుతర బాధ్యత ఆయనది. కానీ ఉద్యోగం గొప్పదైనా ఆయన బుద్ధి మాత్రం నీచం. తనకున్న విశిష్ట అధికారులను అడ్డు పెట్టుకుని అడ్డుగోలుగా ప్రవర్తించడం ఆయనకు అలవాటు. కింది స్థాయి ఉద్యోగులను అవమాన అవమానించడం, బాధించడం, క్షోభ పెట్టడం ఆయనకు ఒక ఫన్నీ గేమ్ లాగా అనిపిస్తుంది. ఇక ఫైళ్లు మార్చడం, అక్రమ ఆస్తులు కూడబెట్టడం ఆయన వెన్నతో పెట్టిన విద్య. చివరికి అంటే ఇక్కడ ఆదాబ్ హైదరాబాద్ ఒక అవినీతి పరుణ్ణి భరతం పట్టింది. ఆదాబ్ హైదరాబాద్ నిన్నగాక మొన్న ఏదైతే శనివారం రోజు వార్తలు ఇచ్చిందో ఆ రోజు ఈయన మీద రాసుకొచ్చినటువంటి కథనం ఏదైతే ఉందో దానికి స్పందించి ఈయనని విధుల నుంచి కూడా బహిష్కరించారు. ఆయన ఒక బ్యూరోక్రాట్ సంబంధించినటువంటి వ్యక్తి, పేద పేద ప్రజలకు సంబంధించినటువంటి బాధల కంటే ఆయన ఎట్లయితే అక్రమాస్తులు సంపాదించుకోవాలన్న ఆలోచనలు ఉండే నవీన్ మిట్టల్ని ఈరోజు బ ఈరోజు బర్తరఫ్ చేయడానికి, ఈరోజు విధుల నుండి తీసివేయడానికి కారణం ఆదాబ్ హైదరాబాద్ అంటుంది. నిజానికి కూడా ఆదాబ్ హైదరాబాద్ ఒకటి రాసుకొచ్చినటువంటి వార్త ఇంకెవరు రాసుకుంటారు లేదు. కాసాని వీరేష్కు అరు అరుదైన గౌరవం గౌరవం Amateur Kabaddi Federation of India vice ప్రెసిడెంట్గా ఎన్నిక. వీరేష్ ఎన్నిక పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న తెలంగాణ కబడ్డీ క్రీడాకారులు. ఎవరైతే మన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ కుమారుడు ఉన్నాడో, మాజీ T D P state state president Kasani Gnaneshwar ముదిరాజ్కి సంబంధించినటువంటి వాళ్ళ తనయుడు, ఆయనకు అమ Amateur Kabaddi Federation of India vice ప్రెసిడెంట్గా ఎన్నికించ ఎన్నిక చేసిరంట. తెలంగాణ కబడ్డీ ప్లేయర్లకు శుభసూచకం. ఎందుకంటే ఒక మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి వైస్ ప్రెసిడెంట్గా ఉండడం, మరి చూడాలి తెలంగాణ రాష్ట్రంలో సంబంధించినటువంటి వ్యక్తి ప్రజానాయకుడి కుమారుడు ఇప్పుడు తెలంగాణ ప్రజల కబడ్డీ ప్లేయర్లు ఎవరైతే వాళ్ళకి ఎలా సహాయం చేస్తారు, ఎలా వాళ్ళని ముందుకు తీసుకొచ్చే ఎలా ముందుకు తీసుకున్నారు ఒకసారి.